హలో అండి, welcome back to our channel our kitchen plate. Sunday వచ్చిందంటే ఏదో ఒక స్పెషల్ breakfast ఉండాల్సిందే. ఈరోజైతే స్పాంజ్ దోశలు ప్రిపేర్ చేస్తున్నాను నేను. పిల్లలకైతే చాలా ఇష్టం, ఇవి ఇష్టపడి తింటారు. దీంట్లోకి మంచిగా టమాటోలు అలాగే వేయించిన శనగపప్పు వేసి కొంచెం కొత్తగా చట్నీ కూడా చేశాను. చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసేసుకోవచ్చు. రెసిపీ అయితే చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని మిక్సింగ్ బౌల్ ఏదైనా సరే, నేను ఇక్కడ ఒక పెద్ద కప్పు వరకు బొంబాయి రవ్వని యాడ్ చేశాను. అదే ఉప్మా రవ్వ అంటాం కదా మనం, ఆ రవ్వని యాడ్ చేసేసుకోవాలి. ఈ ఒక కప్పు బొంబాయి రవ్వకి అటుకులు అనేవి ఒక పావు కప్పు వరకు యాడ్ చేశాను. ఇక్కడ నేను తీసుకున్న అటుకులు గట్టి అటుకులు, మెత్తటి అటుకులైనా సరే యాడ్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఈ రెండు తీసుకున్న తర్వాత దీంట్లోకి మూడు కప్పుల వరకు చిక్కటి మజ్జిగను యాడ్ చేస్తున్నాను. నేను ఇక్కడ యాడ్ చేసిన మజ్జిగ అనేది పెరుగుని చిలికి తీసుకున్న మజ్జిగ కాదు, పెరుగు మీద మేగడు ఉంటుంది కదా, వెన్నపూస తయారు చేసుకుంటాం మనం. వెన్నపూస తయారు చేసుకోగా మిగిలిన మజ్జిగని తీసుకుంటున్నాను ఇక్కడ. మీరు కావాలనుకుంటే కనుక పెరుగుని చిలికి అప్పుడు వచ్చిన మజ్జిగనైనా సరే తీసుకోవచ్చు. మామూలుగా రెండు కప్పుల వరకు మజ్జిగను యాడ్ చేస్తే కరెక్ట్గా నానటానికి సరిపోయినంత అనిపించలేదు, అందుకని చెప్పేసి ఇంకో కప్పు కూడా మజ్జిగ యాడ్ చేసేసి ఇది పూర్తిగా తడిచే వరకు ఇలా నానబెట్టుకోవాలి. ఒక రెండు గంటలు అలా నాననిచ్చిన తర్వాత అప్పుడు మిక్సీ జార్కి వేసి మిక్సీ పట్టుకోవాలి. నేను ఇందాక వెన్నపూస తీసిన మజ్జిగను వాడతానని చెప్పాను కదా, వెన్నపూస అయితే ఇట్లా తీసేసుకొని మిగిలిన మజ్జిగని ఎప్పటికప్పుడు స్పంజ్ దోశ ప్రిపేర్ చేసుకోవటానికి యూస్ చేసుకుంటాను. ఇదిగోండి, రెండు గంటల సేపు రవ్వ అలాగే అటుకులు మజ్జిగలో నానాయి. నానిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఇది మొత్తం వేసేసి బాగా ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఎంత ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోగలిగితే అంత బాగుంటుంది పిండి అనేది. దోశలు వేసేటప్పుడు చాలా మెత్తగా ఉంటాయి. అలాగే మధ్య మధ్యలో బెజ్జాలు బెజ్జాలు పడుతూ దోశ అనేది బాగా కాలుతుంది, బంద్ దోశలాగా ఉంటుంది. ఇలా ఫైన్ పేస్ట్లా ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత నేను సేమ్ గిన్నెలోకి మళ్ళీ ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఓవర్ నైట్ అంతా బయటే ఉంచాను. ఈ పిండి పులిస్తే దోశలు చాలా బాగా వస్తాయి. అదే పిండి పులవకపోతే అది వేరే టేస్ట్లో ఉంటుంది. ఇప్పుడేమో చట్నీ ప్రిపేర్ చేసుకోవటం కోసం నెక్స్ట్ డే మార్నింగ్ ఇది ముందుగా ప్యాన్ పెట్టేసుకొని ఒక ఐదు ఎండుమిర్చిని యాడ్ చేసేసుకున్నాను. ఎండుమిర్చి కొంచెం వేగిన తర్వాత ఇవి పక్కకి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇవి ఇలా మిక్సీ జార్లోకి తీసేసుకున్న తర్వాత మళ్ళీ అదే ప్యాన్లోకి ఇంకా ఆయిల్ ఏం యాడ్ చేయట్లేదు విడిగా.
అదే ఆయిల్ మిగిలిపోయింది. ఇదిగోండి, ఒక కప్పు వరకు, చిన్న కప్పుతో ఒక కప్పు వరకు టమాటోని కూడా యాడ్ చేసేసి మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. టమాటో కూడా ఇలా సాఫ్ట్గా ఫ్రై అవ్వాలి. ఈ టమాటో ఫ్రై అయ్యి స్టవ్ ఆఫ్ చేసే ముందుగా మూడు వెల్లుల్లి రేకలను కూడా యాడ్ చేశాను. ఇప్పుడు ఇది మొత్తం చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత ఈ ఎండుమిర్చి ఏదైతే యాడ్ చేసుకున్నామో మనం జారులోకి, అదే జారులోకి టమాటో కూడా యాడ్ చేసేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఇలా ఫైన్ పేస్ట్లా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక కప్పు వరకు పుట్నాల పప్పు, వేయించిన శనగపప్పు అంటాం కదా, అది దాంట్లోకి కొంచెం చింతపండు ఉప్పు వేసి కొంచెం కొంచెంగా వాటర్ వేసేసుకొని మళ్ళీ ఇలా ఫైన్ పేస్ట్లా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసేసుకొని దీన్ని పోపు పెట్టుకోవటం కోసం సింపుల్గా మళ్ళీ అదే ప్యాన్లో ఒక ఎండుమిర్చి, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసేసి మనం ప్రిపేర్ చేసుకున్న చట్నీని కూడా దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసి ఒక రెండు మూడు నిమిషాలు మగ్గనివ్వాలి. తీపి అనేది ఇష్టపడితే కనుక ఒక చిన్న బెల్లం ముక్క కూడా వేసుకోవచ్చు. ఇది మిక్సీ పట్టేటప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేను ఇక్కడ బెల్లం ముక్క కూడా చిన్నది యాడ్ చేశాను, క్లిప్ అయితే మిస్ అయిపోయింది. బెల్లం ముక్క యాడ్ చేసుకుంటే చట్నీ అనేది మరింత బాగుంటుంది. ఇదిగోండి, ఈ పిండి అయితే చూద్దాము. మూత తీసి చూస్తే చాలా క్రీమీగా ఫ్లఫీగా మంచిగా పొంగి పిండి అయితే బాగుంది. పిండి గట్టి కన్సిస్టెన్సీలో ఉంది కాబట్టి ఇప్పుడు ఒక హాఫ్ కప్ వరకు వాటర్ని యాడ్ చేసేసుకొని పిండి పలచని కన్సిస్టెన్సీలోకి కలుపుకుంటున్నాను. ఇదిగోండి, ఇలా క్రీమీగా పలచని కన్సిస్టెన్సీలో ఉంటే దోశలు అనేవి మంచిగా వస్తాయి. ఇప్పుడు పెనం పెట్టేసుకొని పెనం వేడైన తర్వాత రెండు గరిటెల వరకు ఈ దోశ పిండి వేసేసి స్ప్రెడ్ చేసే పని లేదు, జస్ట్ మధ్యలో ఒకసారి అలా కదిలిస్తే సరిపోతుంది. ఇలాగా వేసిన తర్వాత ఒక రెండు సెకండ్ల తర్వాత ఇలా బబుల్స్ అనేవి రావటం ఫామ్ అవుతుంది. ఇలా బబుల్స్ రావటం ఫామ్ అయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నూనె యాడ్ చేసేసుకొని ఒక రెండు సెకండ్లు అలా కాలనిచ్చి రెండో వైపు టర్న్ చేసుకుంటే సరిపోతుంది. గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుంది. ఒకవైపు కాలినా సరే సరిపోతుంది, ఎందుకంటే స్పంజీగా చాలా పలచగా ఉంది కదా పిండి. ఒకవైపు అలా కాల్చుకున్నా సరిపోతుంది. దోశలు రెండు వైపు కాలాల్సినంత అవసరం కూడా లేదు. దీంట్లో ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుంది ఈ దోశలకి, ఎందుకంటే మనం క్రీమీ మజ్జిగ వేసాం కదా, మీగడ మజ్జిగ, అందుకని చెప్పేసి ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉన్నాయి దోశలు. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.